భూమి నుంచి ఎలా బయటకు వచ్చాడు కాణిపాక వినాయక స్వామి? వినాయక స్వామి విగ్రహం విశిష్టత, విహారపురి కాణిపాకం అనే పేరు ఎలా వచ్చింది, బహుదా నది యొక్క ప్రాశస్త్యం, ఈ విషయాలన్నీ తెలుసుకోవాలంటే ఈ వీడియో చివరి వరకు చూడండి. పూర్వకాలంలో మూగ, చెవిటి, గుడ్డివారైన ముగ్గురు సోదరులు వ్యవసాయం చేసుకుని జీవిస్తూ ఉండేవారు. ఆ సమయంలో భయంకరమైన కరువు వచ్చి ప్రజలు ఆకలికి తాళలేక మలమల మాడిపోతూ ఉన్నారు. ఈ సోదరులకు కూడా జీవితం కొనసాగించడం దుర్భరమైంది. పొలానికి కావలసిన నీరు కోసం బావి తవ్వడం ప్రారంభించారు. కొద్ది దూరం తవ్వేసరికి అక్కడ తడి తగిలింది. ఇంకో కొద్ది దూరం తవ్వేసరికి నీరు లభించింది. అలా తవ్వుతూ ఉంటే గుణపానికి ఏదో తగిలి టన్నుమని శబ్దం వచ్చింది. అప్పుడు ఒకడు అక్కడికి వెళ్ళి మరికొద్దిగా తవ్వడం ప్రారంభించాడు. అక్కడి నుంచి రక్తము ప్రవహించడం ప్రారంభమైంది. చివరికి బావి మొత్తం రక్తవర్ణం అయింది. ఇలా రక్తం పైకి చిమ్మడం వలన మూగవాడికి మాటలు వచ్చాయి, చెవిటివాడికి వినికిడి శక్తి వచ్చింది, గుడ్డివాడికి కంటి చూపు వచ్చింది. ఈ విషయం ముగ్గురు ఆనందభరితులై వెంటనే విహారపురి రాజుగారికి తెలియజేశారు. ఆయన సపరివార సమేతంగా వచ్చి భగవంతుణ్ణి ప్రార్థించడం ప్రారంభించాడు. రక్తవర్ణము నీరు తొలగించిన తర్వాత మళ్ళీ తవ్వడం ప్రారంభించారు. వారికి వినాయక మూర్తి కనిపించింది. వెంటనే విహారపురి ప్రజలంతా టెంకాయ కొట్టి హారతులు ఇవ్వడం ప్రారంభించారు. ప్రజలంతా ఒక్కసారిగా టెంకాయలు కొట్టడం ప్రారంభించేసరికి పొలంలో నాలుగో వంతు టెంకాయ నీరు ప్రవహించింది. ఆ విధంగా కాణిపాకమైంది. ఆ దినం నుండి విహారపురి కాణిపాకము కాణిపాకం అని పిలువబడుతూ ఉంది. అంతేకాక చుట్టుపక్కల గ్రామాల నుండి ప్రజలంతా వచ్చి వినాయక స్వామిని ఆరాధించడం ప్రారంభించారు. ఈ విధంగా విహారపురి పేరు మారి కాణిపాకంగా పేరు స్థిరమైంది. కాణిపాకము వరసిద్ధి వినాయక స్వామి మూల విరాట్ చుట్టూ బావి ఉండడం పూజారులు ఇప్పటికీ చూస్తూనే ఉన్నారు. ఎన్ని కరువు కాటకాలు వచ్చినా స్వామి చుట్టూ నీరు ఇప్పటికీ తగ్గదు. అంతేకాదు, స్వామి తలపై వేటు మనం చూడగలము. వరసిద్ధి వినాయక స్వామి రోజు రోజుకు పెరుగుతూ వస్తూ ఉన్నాడు. సుమారు 50 సంవత్సరాల క్రితం చేయించిన వెండి కవచం స్వామి విగ్రహానికి పట్టడం లేదు. పూర్వం శంభ లితులనే ఇద్దరు అన్నాదమ్ములు వినాయక స్వామిని దర్శించడానికి కాలినడకన బయలుదేరారు. దారిలో తమ్ముడు లిఖితుడు బాగా అలసి పక్కన ఉన్న మామిడి తోటలో పళ్ళు కోయడానికి ప్రయత్నించినప్పుడు అన్న శంభుడు దొంగతనం చాలా తప్పని విచారించాడు. కానీ ఆకలి బాధ తట్టుకోలేక మామిడి పళ్ళు కోసుకొని తిన్నాడు. తన తమ్ముడు చేసిన అపరాధాన్ని సహించలేక రాజుగారి వద్దకు తీసుకుని వెళ్ళి నేరాన్ని వివరించాడు. రాజుగారికి కోపంతో లిఖితుడు చేతులు నరికివేయమని రాజు ఆజ్ఞాపించాడు. శిక్ష అమలు చేశాడు. అప్పుడు లిఖితుడు తన అపరాధాన్ని తలుచుకొని ప్రాయశ్చిత్తంతో గణేశుని దర్శించుకోవడానికి అన్నతో బయలుదేరాడు. గణేశుని దర్శించడానికి ముందుగా నది స్నానము చేయడానికి నదిలో దిగారు. ఆశ్చర్యం, లిఖితుడి తమ్ముడికి నరికేసిన చేతులు మళ్ళీ వచ్చాయి. వరసిద్ధ వినాయక స్వామి అనుగ్రహంతో చేతులు వచ్చాయి కాబట్టి ఆ నది బహుదా నది అని పేరు వచ్చింది. ఇది బహుదా నది ప్రాశస్త్యం. స్వామివారి ఎదురుగా ఉన్న పుష్కరిణిలో స్నానం చేసిన తర్వాత ప్రమాణాలు చేస్తారు. ఎటువంటి జటిల సమస్యలైనా లేదా తగాదాలైనా వాటి అక్కడ ప్రమాణాలు చేస్తే వెంటనే తీరిపోతాయని భక్తుల విశ్వాసం.